మహారాష్ట్ర నలభై ఎనిమిది స్థానాలు. ఇక్కడ ఇచ్చే సర్వే సర్వే సంస్థల రిపోర్ట్స్ ఏంటంటే A B P C voter, B J P, Shiv Sena, Shinde, N C P, Ajit కలిపి మహాయుతికి ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు స్థానాలు వస్తాయని, అలాగే మహావికాస్ అఘాడి, శివసేన, యూబీటీ, congress, ఎన్సీపీ, శరద్ పవార్కి ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు స్థానాలు వస్తాయని సేమ్ ఇచ్చారు సార్ వీళ్ళు. వాళ్ళకి ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు, వీళ్ళకి ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు. ఇక టీవీ నైన్ పోల్ స్ట్రాట్కి ఇరవై మూడు మహాయుతికి ఇస్తున్నట్టు, అలాగే ఇరవై ఐదు congress కూటమికి ఇస్తున్నట్టు. ఇక టైమ్స్ now ఇరవై ఆరు BJP కూటమికి, ఇరవై రెండు congress కూటమికి. ఇక న్యూస్ ఎయిటీన్ ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు BJP కూటమికి, అలాగే పదిహేను నుంచి పద్దెనిమిది congress కూటమికి. టుడేస్ చాణక్య ముప్పై మూడు BJP కూటమికి, పదిహేను congress కూటమికి. ఇతరులకి ఎవరికి కూడా ఎటువంటిది లేదు. నలభై ఐదు స్థానానికి గాను.
అంటే మహారాష్ట్రకు వచ్చేవరకు ఏంటంటే మనకు ఇది సెకండ్ లా బిగ్గెస్ట్ స్టేట్. ఇంతకుముందు చెప్పినట్టు యూపీలో ఎనభై సీట్ల తర్వాత నలభై ఎనిమిది సీట్లు ఉన్నాయి.
అవును సార్.
ఇక్కడ కంప్లీట్ పొలిటికల్ పిక్చర్ మారిపోయింది. ఇప్పుడు లాస్ట్ ఎలక్షన్లో BJP శివసేన కలిపి NDAగా పోటీ చేసింది. ఇప్పుడు శివసేన congress తో ఎన్సీపీతో కలిసి మహావికాస్ అగాదిలో ఉంది, పవార్ వర్గంతో కలిసి. శివసేన రెండుగా చీలిపోయి ఉద్ధవ్ థాక్రే వర్గం అనఫీషియల్ శివసేన, అఫీషియల్ శివసేనగా గుర్తింపు ఏక్నాథ్ షిందే వర్గానికి వచ్చింది. అలాగే ఎన్సీపీని కూడా BJP చీల్చింది. అజిత్ పవార్ నాయకత్వంలో ఎన్సీపీయే ఒరిజినల్ ఎన్సీపీ అయింది. శరద్ పవార్ నాయకత్వంలో ఎన్సీపీ ఒరిజినల్ ఎన్సీపీ కాదు. అందువల్ల ఈ ఈ పొలిటికల్ ఇంజనీరింగ్, సోషల్ ఇంజనీరింగ్ కాదు ఇది. సో అందువల్ల BJP లాస్ట్ ఎలక్షన్స్లో NDAగా తీసుకుంటే నలభై ఒక్క సీట్లు, forty two thousand fourteen two thousand nineteen రెండిట్లో కూడా NDAకు నలభై ఒకటి నలభై రెండు సీట్లు వచ్చాయి. అందువల్ల ఇప్పుడు కనీసం ఇప్పుడు మీరు చెప్పిన పోల్స్ లెక్క ప్రకారం కూడా ఒక పది సీట్లు తగ్గే అవకాశం ఉంది.
అవును.
అంటే సెవెన్ టు టెన్ సీట్లు తగ్గే అవకాశం క్లియర్గా కనబడుతున్నాయి. సో అదొక భారీ దెబ్బే మహారాష్ట్రలో, సెవెన్ టు టెన్ సీట్లు తగ్గుతున్నాయని. అందువల్ల BJP దెబ్బ పడే రాష్ట్రాల్లో మహారాష్ట్ర కూడా ఉంటుంది. కానీ ఇక్కడ తేలాల్సింది ఏంటంటే ప్రజలు దేన్ని నిజమైన శివసేనగా గుర్తిస్తారు, ప్రజలు దేనిని నిజమైన ఎన్సీపీగా గుర్తిస్తారు అని. అంటే పాపులర్గా ఉన్న టాక్ ఏంటంటే ఏక్నాథ్ షిందే, అజిత్ పవార్ షహీద్ అయిపోతారు, రాజకీయ షహీదులు, అంటే ఇక వాళ్ళు కనుమరుగైపోతారని. సో అందువల్ల వాళ్ళు గనక నిలదొక్కుకోగలిగితే డెఫినెట్గా NDAకు బెటర్ రిజల్ట్ వస్తుంది. వాళ్ళు నిలదొక్కుకోలేకపోతే ఎన్డీఏ దెబ్బతింటుంది. ఎందుకంటే అక్కడ BJP కి పెద్ద తేడా రాదు. నాకు గుర్తున్నంత వరకు BJP కి లాస్ట్ ఎలక్షన్లో ఇరవై మూడు సీట్లు ఉన్నాయి. ఇప్పుడు కూడా BJP కి సొంతగా ఇరవై రెండు ఇరవై మూడు సీట్లు వస్తాయి. అందువల్ల BJP కి ఏమైనా సేమ్ నెంబర్ ఆఫ్ సీట్స్ రావచ్చు, లేదా ఒకటో రెండో తగ్గచ్చు. అందువల్ల అక్కడ టెస్టింగ్ అంతా శివసేన, ఎవరు నిజమైన శివసేన, ఎవరి నిజమైన ఎన్సీపీ అనేది మెయిన్ ఫ్యాక్టర్గా ఉంటుంది.
అవును.
ఆ రెండు గనక వన్ సైడెడ్ ఉంటే వేరు విషయం. డివైడ్ అయ్యాయి అనుకోండి శివసేన సీట్లు ఎన్సీపీ సీట్లు, అప్పటికి కూడా ఎన్డీఏ కాస్త బెటర్గా ఉన్న పది సీట్లు అయితే కోల్పోతుంది. ఎందుకంటే అక్కడ షుగర్ ఫార్మర్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆనియన్ ఫార్మర్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మరాఠా రిజర్వేషన్ల ఇష్యూ ఉంది. సో ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. అన్నిటికీ మించి నేను ఇంతకుముందు చెప్పిన పొలిటికల్ క్వశ్చన్, ఎన్సిపి శివసేనలో BJP దర్శకత్వంలో జరిగిన పరిణామాల్ని ఆయా పార్టీల అనుకూల వర్గాలు యాక్సెప్ట్ చేస్తాయా, ఆయా పార్టీల అనుకూల ఓటర్లు ఎలా రియాక్ట్ అవుతారు అనే అంశం పైన ఆధారపడి ఉంటుంది.